ఇది ఉంటుంది కదా మొదలుపెట్టి పెట్టి
ఒకటే మాట, ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి సైకో అయిపోయాడు, అంతా దోచి ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలకి దోచి పెడుతూ వాళ్ళకే అన్ని పథకాలు, వాళ్ళకే అంతా మంచి చేస్తున్నాడని చెప్పేసి అందరికీ అర్థం అయిపోయింది.
ఒక్కటే మాట, జగన్మోహన్ రెడ్డి సైకోలాగా ఉండి అంతా దోచి పెడుతున్నాడు ఎస్సీ వర్గాలకి, వాళ్ళకే అన్ని పథకాలు ఇస్తున్నాడు. అందరికి అర్థమైపోయింది ఎస్సీలకి బీసీలకి ఇస్తున్నాడని.
అందుకే మీ అందరికీ మాటిస్తా ఉన్నాం, రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ పార్టీ అధికారంలోకి రాగానే
ఇరవై నాలుగులో అధికారంలోకి రాగానే తెలుగుదేశం పార్టీ
మేమంటే ఏంటో చూపిస్తాము. ఏందిరా మీక చదువు లేకుండా బతకలేరా?
ఏందిరా మీకు
నాడు నేడు అంట, నాడు నేడు. ఏం బల్లలు లేకపోతే నేల మీద కూర్చొని చదువుకోలేరు?
బళ్ళ నేల మీద కూర్చొని చదువుకోలేరా ఎస్సీని బీసీని అంటున్నాడు వీడు.
ఏం చేస్తారు మీరు చదువుకునే? మేము రా పెద్దోళ్ళం కావాల్సింది, అమెరికా పోవాల్సింది, పెద్ద పెద్ద కంపెనీలు పెట్టాల్సింది, ఉద్యోగాలు చేయాల్సింది మేము రా. మా కులపోరా, మీకెందుకు చదువు?
అమెరికా పోవాల్సింది, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయాల్సింది మేము రా అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళని.
మొహాలారా పోయి మీ కులపోళ్ళు ఏం పని చేస్తారో ఆ పని చేసుకుంటారా? మంగళోళ్ళు మంగళ పని చేసుకోండి, తాతలు తాతలు పని చేసుకోండి, కళ్ళు గీసేవాళ్ళు కళ్ళు కళ్ళు గీసుకోండి.
మీ కులాలు పనులు చేసి కుల వృత్తులు చేసుకోండి అంటున్నాడు ఈ వెధవ గాడిద కొడుకు దున్నపోతు వీడు.
మీకెందుకు చదువులో?
కుల వృత్తులు చేసుకోండి అని అవమానం చేస్తున్నాడు దున్నపోతు గాడిద కొడుకు.
మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రభుత్వ పాఠశాలలను రద్దు చేసి పారేస్తాం. మేము రా బాగుపడాల్సింది, మేము ఒక్కరమే బాగుపడాలరా?
తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత రద్దు చేసేస్తాం అని నేను చెబుతున్నాడు వెధవ తెలుగుదేశం వారు చెప్పినట్టు.
ఒక్క ఐదు సంవత్సరాలు ఈ వైసీపీ ప్రభుత్వంలో మీకు పథకాలన్నీ వచ్చేసరికి బాగా బలిసి కొట్టుకుంటున్నారా మీరు.
వైసీపీ ప్రభుత్వ పథకాలన్నీ వచ్చేటప్పటికి ఒళ్ళు తెలియట్లేదు మీకు అంటే వైసీపీని పొగుడుతాడు వెధవుడు.
రెండు వేల ఇరవై నాలుగులో మా ప్రభుత్వం వచ్చి చూపిస్తాం, ఆగండి. మొత్తం అన్ని పాఠశాలకి పసుపు రంగులేసి మిమ్మల్ని బయటికి తోలుతాం చెప్తున్నా. పార్టీ ఆఫీసులుగా మార్చి పారేస్తాం.
ప్రభుత్వ పాఠశాలన్నీ రద్దు చేస్తారంట తెలుగుదేశం అధికారులు వస్తే.
మీ మొహాలు మీ పిల్లలకి మినరల్ వాటర్ కావాలంట, స్కూల్లో మినరల్ వాటర్ ప్లాంట్ అంట.
ఈ వెధవ గాడిద కొడుకు అంటున్నాడు. మీకు మినరల్ వాటర్ కావాలరా మేము రా తాగాలంటాడు వెధవుడు.
దేనికయ్యా? రాష్ట్రం దిగజారిపోతుంది. ఈ పేదోళ్ళకి, ఈ ఎస్సీ ఎస్టీ బీసీలకి.
పేదవాళ్ళ దగ్గర అమెరికాకి వెళ్ళేది మీరు కాదురా తీశాడు. మీకు సబ్జెక్ట్ అర్థమైంది. ఈ వెధవ తెలుగుదేశం పార్టీ వేషం వేసుకొని తెలుగుదేశం పార్టీ ముసుగులో జగన్మోహన్ రెడ్డి ఎస్సీలకి బీసీలకి ఎన్నో చేస్తున్నారు, మీకు ఒళ్ళు తెలియకుండా ఉంటున్నారు. మేము అధికారంలోకి వస్తాం, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, వచ్చిన తర్వాత ప్రభుత్వ స్కూల్స్ రద్దు చేస్తాం, ఎస్సీ బీసీలకు వచ్చేయని రద్దు చేస్తాం, అమెరికా మేము వెళ్ళాలా, విదేశాలకు మేము వెళ్ళాలా, పెద్ద పెద్ద కారులో మేము తిరగాల, పెద్ద పెద్ద బంగ్లాల్లో మేము ఉండాలా, పై చదువులు మేము చదవాలి, మీరేంట్రా కుల వృత్తులు చేసుకోండి అని చెప్పి చాకల చాకల పని చేయాలా, మంగళోళ్ళు మంగళ పని చేయాలని ఈ వెధవ తప్పుడు వెధవ మాట్లాడుతున్నాడు వైసీపీ నాయకుడు వీడు. రామాల మన్విత్ కృష్ణారెడ్డి కడపలో ఉంటాడు, వైసీపీ నాయకుడు. ఇంతకంటే తప్పుడు తను ఉందా అని చెప్పి నేను అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఏమిటి మీ పార్టీ బ్రతుకని చెప్పి నేను అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఎవడి చెత్త వెధవ అని అడుగుతున్నా. మీ వాడు కాదా? మీ పార్టీ వాడు కాదా? మీ పార్టీ నాయకుడు కాదా? ఈ రకంగా మోసం చేసే బతుకుతారా?
మీ పార్టీ బతుకంత అంతేనా? మోసం చేసి ఇటువంటి వెధవలను పెట్టుకొని బతుకుతారా? ఇదే విషయాన్ని మేము D I G law and order Senthil Kumar గారికి ఇచ్చాం. ఆశ్చర్యపోయాడు ఆయన. ఇక్కడ సౌండ్ రాలేదు కానీ ఆ సౌండ్ అంతా కూడా బాగా వచ్చింది అక్కడ. విన్నాడు ఆయన. ఇమ్మీడియట్గా కేసు రిజిస్టర్ చేస్తా, ఆ వెధవ, బూతు మాట కూడా వాడాడు ఆయన, ఆ వెధవ ఎక్కడున్నా లాక్కొచ్చి లోపల పడేస్తానని చెప్పాడు. అంతకుముందు ఇదే ఈ వెధవ మీదే ఇక వేరే సందర్భాల్లో రెండు కంప్లైంట్లు ఇచ్చాం. సంజయ్ గారని అడిషనల్ డీజీ సిఐడికి కథలు బాగా చెబుతాడు, మాటలు బాగా చెబుతాడు, ప్రెస్ వాళ్ళతో భలే మాట్లాడతాడు ఆయన, పని మాత్రం చేయడు ఆయన. శుద్ధ ఒక దద్దమ్మ లాంటి నాయకు, పోలీస్ ఆఫీసర్ ఆయన. రెండు సార్లు కంప్లైంట్ ఇస్తే మాట్లాడాల, ఈయన పాపం ఇమ్మీడియట్గా యాక్ట్ చేస్తానని చెప్పటం జరిగింది. నేను జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తున్నా, ఈ బతుకేంటి మీ పార్టీది అంటున్నాను. వెనక సైకిల్ గుర్తు మీద chandrababu గారు మీ నాయకుడా, తెలుగుదేశం పార్టీ నాయకుడైనా వాడికి సిగ్గుండొద్దు. ఇటువంటి వాడు ఏదైనా చేయగలడు. నువ్వు ఎవర్రా అంటే రామాల మన్విత్ కృష్ణారెడ్డి అని చెబుతాడా, ఇంకో పేరు చెబుతాడా వెధవా? మీ నాన్న పేరు ఏంట్రా అంటే అది బూత్ అవుద్దా నేను మాట్లాడితే పర్లేదా? మీ నాన్న పేరు ఏంట్రా అంటే వాళ్ళ నాన్న పేరే చెబుతాడా? ఇక అంతకంటే వెళ్ళను నేను, నాకు బూతు మాట అంటాం రాదు. జగన్మోహన్ రెడ్డి గారు మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ వెధవ మీద యాక్షన్ తీసుకుంటారా?
పెద్ద కారులో మేము తిరగాల, పెద్ద పెద్ద బంగ్లాల్లో మేము ఉండాలా, పై చదువులు మేము చదవాలి, మీరేంట్రా కుల వృత్తులు చేసుకోండి అని చెప్పి చాకలోళ్ళు చాకలు పని చేయాలా, మంగళోళ్ళు మంగళ పని చేయాలని ఈ వెధవ తప్పుడు వెధవ మాట్లాడుతున్నాడు వైసీపీ నాయకుడు వీడు. రామాల మన్విత్ కృష్ణారెడ్డి కడపలో ఉంటాడు, వైసీపీ నాయకుడు. ఇంతకంటే తప్పుడు తన ఉందా అని చెప్పి నేను అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఏమిటి మీ పార్టీ బ్రతుకని చెప్పి నేను అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఎవడి చెత్త వెధవ అని అడుగుతున్నా. మీ వాడు కాదా? మీ పార్టీ వాడు కాదా? మీ పార్టీ నాయకుడు కాదా? ఈ రకంగా మోసం చేసే బతుకుతారా? మీ పార్టీ బతుకంత అంతేనా? మోసం చేసి ఇటువంటి వెధవలను పెట్టుకొని బతుకుతారా? ఇదే విషయాన్ని మేము D I G law and order Senthil Kumar గారికి ఇచ్చాం. ఆశ్చర్యపోయాడు ఆయన. ఇక్కడ సౌండ్ రాలేదు కానీ ఆ సౌండ్ అంతా కూడా బాగా వచ్చింది అక్కడ. విన్నాడు ఆయన. ఇమ్మీడియట్గా కేసు రిజిస్టర్ చేస్తా, ఆ వెధవ, బూతు మాట కూడా వాడాడు ఆయన, ఆ వెధవ ఎక్కడున్నా లాక్కొచ్చి లోపల పడేస్తానని చెప్పాడు.
అంతకుముందు ఇదే ఈ వెధవ మీదే ఇక వేరే సందర్భాల్లో రెండు కంప్లైంట్లు ఇచ్చాం. సంజయ్ గారని అడిషనల్ డీజీ సిఐడికి కథలు బాగా చెబుతాడు, మాటలు బాగా చెబుతాడు, ప్రెస్ వాళ్ళతో భలే మాట్లాడతాడు ఆయన, పని మాత్రం చేయడు. ఆయన శుద్ధ ఒక దద్దమ్మ లాంటి నాయకు, పోలీస్ ఆఫీసర్ ఆయన. రెండుసార్లు కంప్లైంట్ ఇస్తే మాట్లాడాల, ఈయన పాపం ఇమ్మీడియట్గా యాక్ట్ చేస్తానని చెప్పటం జరిగింది. నేను జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తున్నా, ఈ బతుకేంటి మీ పార్టీది అంటున్నాను. వెనక సైకిల్ గుర్తు మీద chandrababu గారు మీ నాయకుడా, తెలుగుదేశం పార్టీ నాయకుడు ఆయన, వాడికి సిగ్గుండొద్దు. ఇటువంటి వాడు ఏదైనా చేయగలడు. నువ్వు ఎవర్రా అంటే రామాల మన్విత్ కృష్ణారెడ్డి అని చెబుతాడా, ఇంకో పేరు చెబుతాడా వెధవా? మీ నాన్న పేరు ఏంట్రా అంటే అది బూత్ అవుద్దా నేను మాట్లాడితే పర్లేదా? మీ నాన్న పేరు ఏంట్రా అంటే వాళ్ళ నాన్న పేరే చెబుతాడా? ఇక అంతకంటే వెళ్ళను నేను, నాకు బూతు మాట అంటాం రాదు. జగన్మోహన్ రెడ్డి గారు మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ వెధవ మీద యాక్షన్ తీసుకుంటారా? ఈ గాడిద మీద యాక్షన్ తీసుకుంటారా? ఈ దున్నపోతు మీద యాక్షన్ తీసుకుంటారా? లేకపోతే నేనే పంపించానని చెబుతారా? భార్గవరెడ్డి ఇతని మీద యాక్షన్ తీసుకుంటావా? సజ్జల రామకృష్ణారెడ్డి ఇతని మీద యాక్షన్ తీసుకుంటావా? వైవి సుబ్బారెడ్డి యాక్షన్ తీసుకుంటారా? విజయసాయిరెడ్డి ఏటు ఇతని మీద యాక్షన్ తీసుకుంటారా? చెత్త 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 చేస్తున్నారంతా. రండి దమ్ముంటే మాట్లాడుకుందాం. ఓడిపోతున్నా ఫ్రస్ట్రేషన్ తోటి, ఓడిపోతున్నామని తెలిసి ఈ దొంగ రకాల దొడ్డిదారిన అధికారంలోకి రావాలని, దొడ్డిదారిన వర్గ వైషమ్యాలు సృష్టించాలని, కులాల మధ్య వైషమ్యాలు సృష్టించాలని ఈ దుర్మార్గపు ఆలోచన చేస్తున్నారు. ఇది సరైంది కాదు అని చెప్పి కూడా మేము జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తాం. అయిపోయింది నీది ఖేల్ ఖతం. అసలు మీరు అక్కడి నుంచి ఇక్కడికి వస్తారో లేదో డౌట్గా ఉంది. అక్కడి నుంచి ఇక్కడికి వస్తారా, మరొక నీరవ్ మోడీ అవుతారా? అక్కడి నుంచి ఇక్కడికి వస్తారా, మరో వాడెవడ విమానాలోడు విజయమాల్య అవుతారా? అక్కడి నుంచి ఇక్కడికి వస్తారా, ఇంకొకరిలాగా ఉండిపోతారా? అది కూడా అనుమానంగా ఉంది. రావాలా మీరు? రాకపోతే ఎట్లా? మీరు రావాలి ఇక్కడ, ప్రతిపక్షంలో కూర్చోవాలి ఇక్కడ, రుచి చూడాలి ఇక్కడ. మీరు తెలుగుదేశం ప్రభుత్వ వైభవాన్ని రుచి చూడాలా, తెలుగుదేశం ప్రభుత్వ ప్రాబల్యాన్ని మీరు రుచి చూడాలా, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అందించే ప్రజాస్వామ్య విధానాన్ని రుచి చూడాలని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇప్పటికైనా మీకేమైనా నైతిక విలువలు ఉంటే ఈ పనికిరాని ఇంపర్సనేషన్, చీటింగ్, Criminal intimidation, S C S T act కింద కులాల్ని అవమానపరచటం, ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద రెండు వర్గాల మధ్య వన్ ఫిఫ్టీ త్రీ ఏ కింద చాలా నేరం చేశాడు ఈ వెధవ. వీడిని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ, ఇటువంటి వ్యక్తిని ప్రోత్సహిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి పార్టీని ఏమనాలో రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలి. ఈ రకంగా మోసం చేసి అన్యాయం చేసి రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేయాలని సృష్టించడం సరైంది కాదు. సిట్ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. This is a fit case to be investigated by S I T. ఎవడి వెధవ ఎందుకు ఈ వేషం వేశాడు, ఎవరు వేయమన్నారు, ఇది కూడా సిట్ దర్యాప్తు చేయాలి. ఈ వెధవని ఈ వెధవని ప్రోత్సహించిన వాళ్ళని, వెధవ వెనకుండి నడిపించిన వాళ్ళని పైన కూడా చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you, thank you everybody. Any question on this? Right, thank you, నమస్కారం. రైట్ అమ్మా.